Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక అప్డేట్ను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో వారికి మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికి మీకు ఉన్నటువంటి డౌట్లో నేను కొన్ని డౌట్స్ అయితే చెప్తాను. మీరు దాని ప్రకారం మీకు ఈ డబ్బులు వచ్చిందా రాలేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది. నేను అక్కడ కొన్ని కారణాలు చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే మనకు పదవ తరగతి పాస్ అయ్యారో, అంటే పదవ తరగతి చదివినటువంటి పిల్లలు ఉన్నారో వారికి డబ్బులు పడట్లేదు. మరి దాంతోపాటుగా ఎవరైతే పిల్లలు ఇంటర్ సెకండ్ ఇయర్ చదివారో వారికి డబ్బులు పడుతున్నాయి. కానీ ఇంటర్ సెకండ్ ఇయర్ చదివి డిగ్రీకి వెళ్ళేటువంటి పిల్లలకు డబ్బులు పడట్లేదు. ఇదొక కారణము, గుర్తుపెట్టుకోండి. దీనికి నేను వీడియో చివరిలో సమాధానం చెప్తాను. అలాగే మనకు ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉండి మనకు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నా కానీ ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడట్లేదు. ఇదొక కారణము. మరి వాళ్ళు ఏం చేయాలనేది కూడా చెప్తాను. మరి ఇక మూడోది చూసుకుంటే మనకు అర్హుల జాబితా జాబితాలోనూ లేరు, అనర్హుల జాబితాలోనూ లేకున్నా పేర్లు లేకుండా ఉన్నవారి పరిస్థితి ఏంటి, వారు ఎలా అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి అని ఇచ్చింది ఒక గ్రీవెన్స్ ఫామ్. మరి ఆ గ్రీవెన్స్ ఫామ్ ఎలా ఎలా ఫిల్ చేసుకోవాలి, మరి గ్రీవెన్స్లో మీ యొక్క పిల్లల పేర్లు ఏ విధంగా రాసి ఏ ఏ ప్రూఫ్స్తో మీరు సచివాలయానికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి చెప్పేసి నేను క్లియర్గా చెప్తాను. ఈ వీడియో మీకు చాలా ఇంపార్టెంట్ వీడియో. డబ్బులు పడని వారందరికీ కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది వీడియోను. మరి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వాట్సాప్ ద్వారా వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన పద్ పదమూడు వేల రూపాయలు డబ్బులు పడని వారి కోసం ప్రత్యేకమైనటువంటి వీడియో ఇది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితే మీకు ప్రతి అప్డేట్ కూడా, ప్రతి సమాచారం మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ముందుగా మనం చూసుకుంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు పదవ తరగతి పాస్ అయినాం, అలాగే మనకు ఇంటర్మీడియట్ నందు కాలేజీలో చేరిన వారు అంటే కాలేజీలో వారి పేర్లు ఆన్లైన్ నమోదు చేసుకుంటే అప్పుడు మీకు డబ్బులు వస్తాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే పదవ తరగతి చదివినటువంటి పిల్లలకు డబ్బులు పడలేదు. మరి పదవ తరగతి చదివినటువంటి పిల్లలకు డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటంటే మీ పిల్లలు ఇంటర్మీడియట్లో చేరితే అంటే పదవ తరగతి పాస్ అయ్యి ఉండాలి. పాస్ అయిన పిల్లలకు అవకాశం ఉంది. ఇక్కడ పాస్ అయితేనే కదా మనకు ఇక ఇంటర్లో చేరడానికి అవకాశం ఉంటుంది. మరి మీ పిల్లలు కనుక ఇంటర్లో చేరితే అక్కడ ఆన్లైన్ అవుతారు కాబట్టి అప్పుడు మీ పిల్లలకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు వస్తాయి. ఇది పదవ తరగతి పాస్ అయిన వారికి. ఇక ఇంటర్మీడియట్లోనూ పిల్లాడు సెకండ్ ఇయర్ చదివేశాడు, అయిపోయింది, మాకు డబ్బులు పడలేదని చాలా మంది అడిగారు. మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివినటువంటి పిల్లలకు వాళ్ళు డిగ్రీలో చేరుతారు కాబట్టి డిగ్రీ నుంచి వారికి ఫీజు రీఎంబర్స్మెంట్ అంటే విద్యా దీవెన పథకం ఉంది కాబట్టి వారికి ఇప్పుడు తల్లికి వందనం డబ్బులు రావు. పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు ఇంటర్లో చేరితే డబ్బులు వస్తాయి. ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయిన పూర్తయిపోయిన వాళ్లకు డిగ్రీలో చేరితే విద్యా దీవెన వస్తుంది. ఇది అన్నమాట విషయం, గుర్తుపెట్టుకోండి. మరి పదవ తరగతి చదివిన పిల్లలు ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయినటువంటి పిల్లలకు మొట్టమొదటిగా అప్డేట్. ఇక రెండోది చూసుకుంటే మీ పిల్లల పేర్లు అర్హుల జాబితాలో ఉండి ఒక బాబుకు డబ్బులు పడి ఇంకొక బాబుకు డబ్బులు పడకపోయినా, లేదా ఒక పాపకు డబ్బులు పడి ఇంకొక పాపకు డబ్బులు పడకపోయినా వారికి ప్రభుత్వం ఒక ఆప్షన్ అయితే ఇచ్చింది. మీరు ఏం చేయాలంటే మీరు మీ పిల్లలు ఇద్దరూ కూడా అర్హుల జాబితాలో ఉంటారు. కొంత ఒక పిల్లాడికి డబ్బులు పడిపోయి రెండో పిల్లాడికి అండర్ ప్రాసెస్ అని ఉంది. స్టేటస్ స్టేటస్ చెక్ చేసుకున్నారు చాలామంది ఆ తల్లిదండ్రులు. మరి అక్కడ అండర్ ప్రాసెస్ ఉంది కాబట్టి తల్లులు మాకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అంటున్నారు. మరి అటువంటి డబ్బులు ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ యొక్క సచివాలయానికి వెళ్ళాలి. అక్కడ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. ఇక ఏ ఏ ప్రూఫ్స్ తీసుకొని తీసుకొని వెళ్ళాలి చూస్తే మీ యొక్క మీ బిడ్డ యొక్క స్టూడెంట్ ఐడి నెంబర్ ఉంటుంది. ఇది ఎక్కడ దొరుకుతుందంటే స్కూల్లోకి వెళ్తే వాళ్ళు రాసిస్తారు. అక్కడ పేపర్ మీద మా పిల్లాడి ఐడి నెంబర్ ఇవ్వండి అంటే మరి దాంతో పాటుగా మీ పిల్లాడి జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్ అన్నమాట. మరి తల్లి Aadhaar card xerox, rice card xerox, పనిచేస్తున్న ఫోన్ నెంబర్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు సచివాలయంలో కనుక ఇస్తే మళ్ళీ కూడా మీ పిల్లాడికి డబ్బులు పడతాయి. అంటే ఇది మీరు ఎప్పుడు లోపు చేయాలంటే ఇరవైవ తారీఖు లోపు చేయాలి. నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. ఇరవైవ తారీఖు లోపుల కనుక మీరు ఎలా చేసుకుంటే గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే సచివాలయానికి వెళ్ళి మరి ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. ఎవరెవరికి అంటే ఇద్దరు పిల్లలు అర్హుల జాబితాలో ఉండి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడకుండా ఉంటేనే ఇది మీకు పనికొస్తుంది. మీరు నేరుగా స్కూల్కి వెళ్ళండి. స్కూల్లో మీ పిల్లాడి ఐడి నెంబర్ తీసుకోండి. దాంతోపాటు మీ యొక్క పిల్లాడి ఆధార్ కార్డ్ జిరాక్స్, మీ మదర్ తల్లి ఎవరైతే ఉంటారో తల్లి ఆధార్ కార్డ్ జిరాక్స్, ఆ తల్లి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, అలాగే ఫోన్ నెంబర్, పనిచేస్తున్నటువంటి phone number, ration card xerox అంటే అంటే రైస్ వచ్చేస్తాయి. ఇది రెండవ కారణం డబ్బులు పడకుండా పోవడానికి. మళ్ళీ కూడా ఆ లిస్టు లిస్టులో ఒకవేళ మీ పిల్లలు పదవ తరగతి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివి ఉంటే డబ్బులు రావు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టు గుర్తుంచుకోవాలి. ఇక మూడో కారణం చూసుకుంటే ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి అర్హులై ఉండి పిల్లల పేర్లు అసలు పే అసలు అర్హుల జాబితాలో లేదా అనర్హుల జాబితాలో రానివారు, రెండింటిలోనూ పేర్లు రాని వారికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇలా ఎవరికైతే ఉందో, అంటే మీకు ఆల్రెడీ ఎలిజిబుల్ ఉంది, ఎలిజిబుల్ ఉన్నా కూడా ఒకవేళ ఎలిజిబుల్లో లేదని చెప్పి అనర్హుల లిస్టులో వస్తే ఏం చేయలేము. అర్హుల లిస్టులోనూ పేర్లు రాకుండా అనర్హుల జాబితాలో కూడా పేర్లు రాకుండా ఉంటే స్కూల్లో మీ పిల్లల డేటా అనేది మిస్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం స్కూళ్ళ నుంచి తీసుకుంటుంది డేటా అనేది. అంటే మీ పిల్లల ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న, ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న స్కూల్లో దగ్గర నుంచి డేటా తీసుకొని దాని ప్రకారం మీ పిల్లలకి ఈ యొక్క పథకాన్ని విడుదల చేసిందనమాట. మరి ఇక్కడ చాలామంది పిల్లలు ఇలా చెప్తున్నారు, కంప్లైంట్ తల్లిదండ్రులు మా పిల్లల పేర్లు ఆ అర్హుల జాబితాలో లేవు, అనర్హుల జాబితాలో లేవన్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క మీ యొక్క పిల్లల స్టూడెంట్ ఐడి నెంబర్లు అంటే విద్యార్థి ఐడి నెంబర్లు స్కూల్కి వెళ్తే ఇస్తారు. అక్కడికి వెళ్ళి ఐడి నెంబర్లు తీసుకోండి. మీ పిల్లల యొక్క ఆధార్ జిరాక్స్ తీసుకోండి. మీ యొక్క తల్లి ఎవరైతే ఉంటారో తల్లి ఆధార్ జిరాక్స్, ఒకవేళ తండ్రి కనుక తల్లి కనుక లేకపోతే తండ్రి ఆధార్ జి జిరాక్స్, తండ్రి కూడా లేకపోతే guardian guardian xerox, guardian Aadhaar card xerox తీసుకొని, రైస్ కార్డ్ జిరాక్స్ తీసుకొని, మీరు పనిచేసేటువంటి ఫోన్ నెంబర్ తీసుకొని సచివాలయానికి వెళ్తే వారు అర్జీ పెడతారు. మరి వీరికి కూడా నాలుగు రోజుల సమయం ఈ రోజు నుంచి కూడా, అంటే ఈ రోజు నుంచి ఇరవైవ తారీఖు లోపు మాత్రమే సమయం ఉంది. మీరు వెంటనే కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి ఈ కారణాల వల్ల డబ్బులు ఎవరికైతే పడలేదో వాడు వెంట వాళ్ళు వెంటనే కూడా ఈ యొక్క ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకొని సచివాలయానికి వెళ్ళి మీరు మళ్ళీ కనుక ఇక్కడ ఇస్తే మీ పిల్లలకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి ఆరు దశల ధృవీకరణ వల్ల చాలామంది కోల్పోయారు ఈ పథకాన్ని. ముఖ్యంగా కరెంటు బిల్లు ప్రాబ్లం ఉండి చాలామందికి డబ్బులు రాలేదు. మరి వాళ్లకు ప్రభుత్వం ఏమైనా రూల్స్ ఏమైనా మారుస్తుందా లేకపోతే ఇవ్వరా అని చెప్పేసి మనం గమనించాలి. మరి ప్రస్తుతానికైతే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేసినట్లు ఏపీ ప్రభుత్వం చెబుతుంది. మరి ఈరోజు పూర్తి స్థాయిలో డబ్బులు అనేది జమ అయిపోతే ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా పడతాయి అని చెప్తుంది. ఎందుకంటే కొంతమందికి ప్రాసెసింగ్లో ఉన్నాయి, కొంతమందికి తల్లుల బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింకు లేక ప్రభుత్వ ఖాతాకు వెనక్కి వచ్చేసాయి.
వారికి పంపించిన డబ్బులు మరి ఇలాంటివన్నీ కూడా ఇరవై ఆరవ తారీఖు లోపు సరిచేసి డబ్బులు అయితే వేస్తారు. మరి నేను చెప్పినటువంటి కారణాలు ఎవరికైనా ఉంటే మీరు వెంటనే కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి, అర్జీ పెట్టుకోండి. దానికి సంబంధించిన ఒక అప్లికేషన్ ఫామ్ కూడా విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మనకు అప్లికేషన్ ఫామ్ కావాలంటే నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇస్తాను, అది డౌన్లోడ్ చేసుకొని మీరు దాని ప్రకారం అంటే సచివాలయానికి వెళ్తే మీకు ఆల్రెడీ ఫామ్ అనేది ఇస్తారు. అక్కడ సచివాలయానికి వెళ్ళి ఆ ఫామ్ అనేది తీసుకోండి. ఆ ఫామ్ తీసుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు పడేటట్లు మీరు చేసుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అర్హత ఉంటే గనక ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి, అర్హత లేకపోతే మీకు డబ్బులు రావు. అంతేగాని ఆరు దశల ధృవీకరణలో వచ్చి అనర్హుల జాబితాలో గనుక మీ పేర్లు ఉంటే మీ పిల్లలకు డబ్బులు పడవు. కానీ మీకైతే ఖచ్చితంగా అర్హత ఉంటే గనుక ఖచ్చితంగా మీకు డబ్బులు జమ అయిపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా అర్జీ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కేవలం నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. వెంటనే కూడా అప్లై చేసుకోండి, సచివాలయానికి వెళ్ళి కరెక్షన్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మీ పిల్లలు ఇంటర్ మొదటి అంటే పదవ తరగతి పాస్ అయిపోయి ఇంటర్ ఇంకా చేరకుండా ఉంటే వెంటనే కూడా ఇంటర్లో కూడా చేర్పించండి. ఇరవై ఆరవ తారీఖు లోపు ఇరవై ఆరవ తారీఖు లోపు చేర్పిస్తేనే మరి తర్వాత ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ అయిన తర్వాత మీ పిల్లల పేర్లు మళ్ళీ కూడా అమ్మఒడి లిస్టులో వస్తాయి. కాబట్టి మీరు వెంటనే కూడా పిల్ల పిల్లలను చేర్పించండి. మరి ఖచ్చితంగా ఒకటో తరగతిలో ఎవరైనా పిల్లలు చేరాలంటే కూడా వెంటనే కూడా చేర్పిస్తేనే వారి వారికి కూడా డబ్బులు అయితే ప్రభుత్వం వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడే పడని వారికి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.